అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈ పవన్ కళ్యాణ్ని మనం కనుక అబ్జర్వ్ చేసినట్టయితే, పవర్లోకి రాకముందు అతని స్పీచెస్ కనుక వింటే ఏదో చేయాలి, మన వ్యవస్థని మార్చాలి, కొత్త రాజకీయం చేయాలి అనే ఒక తపనలో అతనిలో ఉన్నట్టు మనకు కనపడింది. అతనిలో ఉంది కూడా. కానీ పవర్లోకి వచ్చేటప్పటికి అతని సిస్టమ్ ఎలా ఎలా పనిచేస్తుందనేది తెలిసి అతను ఇప్పుడు కొంత కన్ఫ్యూజన్లో ఉన్నాడు. అతను కన్ఫ్యూజన్లో ఉన్నాడు. అందుకని ఏమంటున్నాడు, నాకు పరిపాలన అనుభవం లేదు, నేను రాజు మన నేను బాబు గారి దగ్గర నేర్చుకుంటాను అంటున్నాడు. అది కరెక్ట్ కాదు. బాబు గారి దగ్గర నేర్చుకునే ఏముంది, బాబు ఒక టిపికల్, chandrababu నాయుడు ఒక టిపికల్ రాజకీయవేత్త. సిస్టమ్ని ఎలా ఉపయోగించుకోవాలి, సిస్టంలో ఎలా రాజకీయం చేయాలి, ఎలా పవర్లో ఉండాలనేది, ఏ విధంగా దాన్ని మనం చేసుకోవాలనేది ఒక సీజన్డ్ పొలిటీషియన్ ఆయన. ఆయన దగ్గర ఈయన నేర్చుకునేటట్లయితే ఇంక ఈయన కొత్త రాజకీయం చేసేది ఏముంటుంది, ఏమి ఉండదు. కాబట్టి ఈ కన్ఫ్యూజన్లో ఉన్నాడు అతను. సో అతను అతని నోట్లోకి వచ్చిన ఈ మాట అతను కంప్లీట్ కన్ఫ్యూజన్లో ఉన్నాడని తెలుస్తుంది. ఈ కన్ఫ్యూజన్లోనే ఐదేళ్ళు కనుక అయిపోయినాయి అట్లయితే చివరికి అతను మళ్ళీ ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. నువ్వు ఎంతో ఏదో హోప్ పెట్టుకున్నావు నీ మీద, వచ్చావు కొత్త రాజకీయం అని, కానీ చివరికి మళ్ళీ ఇదే విధంగా మనం ఫెయిల్ అయ్యావు అనే ఒక ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది, ఆ డేంజర్ ఉంది. But in my opinion the Pawan Kalyan is not suitable for these type of ఈ రాజకీయాలకు పనికిరాడు. అతను ఉద్యమకారుడు, అతనిలో ఒక ఉద్యమకార ఉద్యమకారుడి లక్షణాలు అతనిలో ఉన్నాయి. So he has to run a ఒక రెవల్యూషన్, అంటే ఒక అన్నా హజారే, అన్నా హజారే పేరు కూడా చెప్తున్నాడు అతను. అన్నా హజారే లాగా ఒక రెవల్యూషన్కి అతను నడపాలి తప్ప ఇట్లా ఏదో ఈ కూటములు కట్టి ఉన్న రాజకీయాల్లో ఎన్నికల్లో పాల్గొని ఏదో పదవి తీసుకొని డిప్యూటీ సీఎం ఏదో తీసుకొని ఇందులోనే అంటే ఉన్న సిస్టంలో నుంచి ఏదో చేస్తాను అనుకుంటే మాత్రం అది భ్రమే అవుతుంది. అది ఏమి కాదు. The system is so strong and so deep and so rotten. అతను అందులోంచి చేద్దామని ట్రై చేస్తామంటూ చివరికి విఫలం అవుతాడని మనం గమనించాలి.